ప్రియమైన నా తోటి ఉద్యోగస్తులతో పాటు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారులందరికీ సంస్కారవంతమైన నమస్కారముతో ఈ రోజు మీకు ఒక విషయాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, రాబో రోజులలో నిరంతర విద్యుత్తు అందరినీ సప్లై చేయడం ఒక ఎత్తు అయితే, ఉన్న సిస్టాన్ని బలోపేతం చేయాలని నిర్ణయం కంకణం కట్టుకున్నటువంటి మన గౌరవ సీఎండి గారు, అంటే సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో ఉన్నటువంటి chairman and managing director Musharraf Ali సాబ్కి నమస్కారం. ఎందుకంటే మంచి నిర్ణయం, ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయం పాతకాలంలో ఉన్నటువంటి దుర్మార్గపు స్వలాభమే పరమావధిగా పనిచేసే, కాసులకు కక్కుర్తి పడి పనిచేసే ఇంజనీర్ల రూపంలో పనిచేసినటువంటి సీఎండీలకి విఘ్నత లేక చేయలేకపోయారు. కాబట్టి ఇప్పుడు ముషరఫ్ అలీ సాబ్ గారికి నమస్తే సాబ్. ఎందుకంటే మీరు అనవసరంగా సార్ని తప్పుదోవ పట్టించాలి లేదా ఇంత ముందు లేని పనులు ఇప్పుడు చేస్తున్నారని కేటీఆర్ గారు చెప్పడం చాలా హాస్యాస్పదం, అది చాలా బాధాకరం. ఎందుకంటే కేటీఆర్ గారు నిజంగా మీకు మనసు మానవత్వం ఉంటే ఒక వ్యవస్థ పటిష్టపరచడానికి నిర్ణయం తీసుకుంటున్నారని మీరు సంతోషించాలి. పేదలకు, బడుగు బలహీన వర్గాల వారికి అప్ టు రెండు వందల యూనిట్స్ వరకు ఫ్రీగా ఇస్తున్నాము విద్యుత్ అనేది అందరికీ తెలుసు కాబట్టి మీరు కూడా సంతోషపడాలి, అప్రిషియేట్ చేయాలి. అలాగనే క్వాలిటీ సప్లై ఇస్తున్నాము, నిరంతరం సప్లై ఇస్తున్నామని మీరు గర్వపడాలి, మమ్మల్ని అప్రిషియేట్ చేయాలి. అదే విధంగా విద్యుత్ వ్యవస్థని దినదినాభివృద్ధి చెందే విధంగా రాబో రోజుల్లో రాబో తరానికి నిరంతర విద్యుత్తు అందించాలనే ఉద్దేశంతోనే పనిచేస్తుందని మీరు అప్రిషియేట్ చేయాలి. కానీ అపార్ట్మెంట్ కి ట్రాన్స్ఫార్మర్ పెట్టడం తప్పు అని మీరు చెప్పడం బాధాకరం కేటీఆర్ గారు. మీ కేటీఆర్ గారు ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకునై ఉండి కూడా, మాజీ మంత్రి భార్యులై ఉండి కూడా విజ్ఞతతో ఆలోచించకుండా ఒక వ్యవస్థని తప్పుదోవ పట్టించడానికి రైతుల్ని మరియు విద్యుత్ వినియోగదారుల్ని ప్రజలని మభ్యపెట్టి తప్పుడు మార్గంలో నడిచే విధంగా కేవలం రాజకీయ లబ్ధి కోసం ఇట్లా చేయడం బాధాకరం. కానీ నేను బాధపడేది ఎక్కడంటే విద్యుత్ వ్యవస్థలో నలభై తొమ్మిది యూనియన్లు ఉన్నాయి, ఏ ఒక్క యూనియన్ కూడా ఇప్పుడు స్పందించట్లేదు. అదే గతంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఒకే ఒక మాట, విద్యుత్ వ్యవస్థలో కుంభకోణాల పరంపర సాగుతున్నాయని చెప్పగానే నేనే తెట్ట మీద రాయి చేస్తే ఏ విధంగా ఇది ముక్కొమ్మడి దాడి చేస్తాయో ఈ యూనియన్లన్నీ రోడ్లెక్కినాయి, ఈ యూనియన్లన్నీ తప్పు పట్టినాయి. మరి ఇప్పుడు కేటీఆర్ విషయంలో ఏ ఒక్క యూనియన్ కూడా స్పందించకపోవడం దేనికి నిదర్శనం? కేటీఆర్ దగ్గర మోచేతి నీళ్లు తాగిన నాయకులుగా మీరు మిగిలిపోతారా, లేదా యూనియన్ ముసుగులో మీరు స్వలాభం గురించి కేటీఆర్ లాగా జనాల్ని కూడా మభ్యపెట్టి జనాల్ని రెచ్చగొట్టాలని చూస్తున్నారా? యూనియన్ నాయకులారా, మీకు దండం పెడుతున్నా, అందరు కాదు, చాలా మంది ఉన్నారు. ఒకే ఒక్కడు నిస్వార్థపరుడు, అంటే ప్రజల కోసమే కాకుండా అందరి గురించి ఆలోచించిన మహానుభావుడు దాదాపు రెండు వేల ఐదు వందల మందికి ప్రమోషన్ ఇప్పించాడు. అలాగే నిస్వార్థంగా అందరి యూనియన్ అంటే ఎట్లా ఉండాలంటే అందరికీ స్వలాభం కాకుండా అందరికి మేలు కలిగేటట్టు ఉండాలి. కానీ ఇప్పుడు కేటీఆర్ చేసిన వాదన వల్ల అవసరమైతే విద్యుత్ వ్యవస్థ ఎట్లా దిగజారుద్ది? ఇప్పుడు చూడండి, ఇవాళ పేపర్లు వచ్చింది, ఒకరు ఒక స్టేట్ లో మన విద్యుత్ సంస్థ యొక్క ప్రాపర్టీని ఒక్కొక్కటి అమ్ముకోతూ అమ్ముకుంటున్నారు. ఎందుకు అమ్ముకుంటున్నారు? అప్పులు ఊపులో కూరుకుపోయింది. ఎందుకు కూరుకుపోయింది? ఈ యొక్క రాజకీయ నాయకులు చేసే పథకాల వల్ల దెబ్బతిన్నాం. అయితే గతంలో మనం ఎన్నో రకాలుగా జీతాలు వస్తున్నాయంటే మన మన ఆస్తులన్నీ అంటే విద్యుత్ సంస్థకు సంబంధించిన అంటే ప్రజల ఆస్తులు కుదువబెట్టి ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చే విధంగా చేశారు పాత పాలకులు. కానీ దాని పర్యవసానం ఇప్పుడే మనము చూస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడే గాడిలో పడుతుంది. గాడిలో పడుతున్న సంస్థకి అందరూ చేదోడు వాదోడుగా ఉంటూ యథార్థాన్ని అందరూ అర్థం చేసుకొని రాబో రోజుల్లో విద్యుత్ వ్యవస్థ పటిష్టపడుతుంది, బలపడుతుంది అనేది నమ్మకాన్ని కలిగించే విధంగా మాట్లాడాలి. కానీ చెలక్తు వలక్తులు రాజకీయ లబ్ధి గురించి రాజకీయ నాయకులు, యూనియన్ లబ్ధి గురించి కొంతమంది అవగాహన రాహిత్యం. మరీ మా ఇంజనీరింగ్ అసోసియేషన్లో చెప్పుకోవద్దు, కానీ మన భారతదేశంలో టెర్రరిస్టులు చొరబడ్డట్టు మేము ఇంజనీరింగ్ అసోసియేషన్లో కూడా అదే విధంగా బయట వాళ్ళు అంటే ఇంజనీరింగ్ కి పరిణితి పరిజ్ఞానం లేని వాళ్ళు కూడా చొరబడటం, దీన్ని ధ్వంసం చేయడం, మరియు ఇటువంటి వ్యక్తులు బయట వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేసినప్పుడు వెటకారంగా కపటంతో మందహాసంగా నవ్వుకొని ఎస్ కేటీఆర్ మంచివాడని సమర్థించే దుర్మార్గులారా మిమ్మల్ని కపడతారంటున్నా. మన వ్యవస్థ బాగుపరుచుకుందాం. రాబో రోజుల్లో మీ పిల్లలు, మా పిల్లలు, మన పిల్లలు అందరూ భవిష్యత్తు రాబో తరానికి ఈ యొక్క విద్యుత్ పటిష్టమైన విద్యుత్ వ్యవస్థ ఉండాలంటే ఎస్ ఇటువంటి బిల్డింగ్ ఉంది, వాళ్ళు ట్రాన్స్ఫర్ పెట్టుకుంటున్నారు. గతంలో ఎవడైనా సరే హక్కుల గురించి అడుగుతారు, కానీ బాధ్యత గురించి కేటీఆర్ కి తెలియదా? ఒక అపార్ట్మెంట్ అంటే నేను పోయి చూశానండి, గచ్చిబౌలిలో నలభై కిలో వాట్ లోడ్ ఉంది, దానికి కమర్షియల్ బిల్డింగ్, దానికి ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికి కేటీఆర్ ఎవరండి వద్దని చెప్పడానికి? Who is he? ఆయన మాజీ మంత్రి ఉండొచ్చు, పరపతిని ఆయన కాపాడుకునేంత వరకు నమస్తే పెడతాం. కానీ రాజకీయ లబ్ధి గురించి ఒక వ్యవస్థని కించపరచాలని, వ్యవస్థని బలహీనపరచాలని, అధోగతి పాలు చేయాలని చేయడం బాధాకరం. కాబట్టి యూనియన్ నాయకులారా మీకు దండ పెడుతున్నా, ఇమీడియట్ గా మీరు ధర్నా చేస్తారా, రాస్తారోకో చేస్తారా? ఇంతకుముందు చెట్టు మీద కొంగ ఫలానా వ్యక్తి దొంగ అని ప్లే కార్డు పట్టుకున్నారే, సిగ్గు సరం లజ్జ ఉన్న యూనియన్ నాయకులారా ఇప్పుడు బయటకు రండి. ఇప్పుడు మీరు చెట్టు మీద కొంగ కేటీఆర్ దొంగ అని చెప్పమనట్లేదు, కనీసం కేటీఆర్ గారు చెప్పిన మాటల్లో నిజాయితీ లేదు, ఆయన రాజకీయ లబ్ధి గురించి ఇట్లా చేస్తుండు అని మీరు ఎందుకు ఖండించలేకపోతున్నారు? దయచేసి నా మనోవేదనని కేవలం ఈ యొక్క విద్యుత్ వ్యవస్థని బలపరచడానికి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి భవిష్యత్తులో క్వాలిటీ సప్లై ఇవ్వాలనే ఉద్దేశంతోనే పేద బడుగు బలహీన వర్గాలంటే పబ్లిక్ కి సంబంధించింది వాళ్ళకి ఎస్ మన వ్యవస్థ కానీ ప్రభుత్వం కానీ సబ్సిడీ ఇవ్వడం, లేదంటే వాళ్ళకి అవసరమైన చోట ట్రాన్స్ఫర్ పెడుతున్నాం. ఇది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచే పెడుతున్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడైతే రైతులకు ట్రాన్స్ఫార్మర్ పెట్టిర్రో ఇప్పటికీ నేను పోయి చూపిస్తా, ఏ స్విచ్ పెట్టలే, ఎడ్జ్ ఫీజు పెట్టలే, ఎర్తింగ్ సరిగా లేదు, ఫీజు సిస్టమ్ సరిగా లేదు, కేవలం పెట్టామంటే పెట్టాము అనేది చాలా చాలా బాధాకరం. అటువంటి ట్రాన్స్ఫార్మర్ ఎన్పీడీసీఎల్లో కొన్ని వేలలో ఉంది. నేను కూడా పెట్టాను. నేను పెట్టి మీరు స్పందించకపోతే, అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో స్పందించకపోతే రాహుల్ గాంధీ ట్విట్టర్ పెడితే ఎస్ నన్ను సస్పెండ్ చేయించారు.
రాహుల్ గాంధీకి నువ్వు ఎందుకు ట్విట్టర్ పెడతావు? నేను ఉన్న యథార్థాన్ని ప్రతిపక్ష నాయకుడు ఇక్కడ అందరికీ పెట్టినా, కిషన్ రెడ్డికి పెట్టినా, బీజేపీ అన్ని పార్టీలకి పెట్టినా, కానీ కేవలం రాహుల్ గాంధీ అనగానే అసలు అగ్గి మీద గుగ్గులమైనట్టు రఘుమార్ రెడ్డి అనే దుర్మార్గపు కపట ద్రోహి, ఆయన యొక్క నీచ సంస్కృతి కలిగిన రెడ్డి సామాజిక వర్గంలో చెడి పుట్టిన దుర్మార్గుడు నన్ను మెమో పెట్టి ఛార్జ్షీట్ ఇచ్చి చాలా ఇబ్బంది పెట్టారు. అంటే ఈ వ్యవస్థ అసలు ధ్వంసం అవటానికి పాత పాలకులే కారణం, పాత పాలకులే కారణం అనేది నాకు తెలుసు, మీకు తెలుసు, నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ చాలు. కానీ ఇప్పుడైతే క్రమ పద్ధతిలో ఒక గాడిలో పడుతుంది కాబట్టి దీనివల్ల దీని ప్రయోజనం పేదలకు, బడుగు బలహీన వర్గాలకి ఇబ్బంది లేకుండా ఏ ఒక్క ట్రాన్స్ఫర్ ఫైవ్ హండ్రెడ్ కేవీ మీద దాదాపు వెయ్యి, రెండు వేల, మూడు వేల కనెక్షన్ ఉన్నాయి. ఏ ఒక్క కనెక్షన్ కనుక రిపేర్ చేయాలంటే ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయాలి, అందరికీ ఇంటరప్షన్ వస్తుంది కదా. మరి నువ్వు కమర్షియల్ బిల్డింగ్ ఉంది, అపార్ట్మెంట్ ఉంది, అపార్ట్మెంట్లో ఒక్క నిమిషం కరెంట్ పోతే ట్విట్టర్ పెడతారే, సార్ మాకు సప్లై పోయింది, సప్లై పోయిందని. మరి సప్లై పోక ఏం చేస్తుంది? సప్లై పోకుండా ఉండాలంటే ఎక్కడైతే ఎక్కువ కన్జంప్షన్ ఉందో, ఎక్కడైతే అపార్ట్మెంట్ ఉందో, ఎక్కడైతే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో, బహుళ అంతస్తులు ఉన్నాయో, ఇగో ఆ బిల్డింగ్ చూడండి, అటువంటి దాన్ని పెట్టాలా వద్దా లేదా? ఇప్పుడు కూకట్పల్లిలో అంటే ఇప్పుడు నేను రాకపోవట్లేక కొన్ని బిల్డింగ్ బ్యాక్ చూపిస్తాను నేను, అటువంటి బిల్డింగ్ దగ్గర కూడా పెట్టకుండా నేను అడ్డుకుంటా, నేను నిరసన చేస్తానని మన గౌరవ కేటీఆర్ గారు చెప్పడం చాలా బాధాకరం, హాస్యాస్పదం. ఇది అందరికీ ఎవరు సమర్థించారు కాబట్టి విఘ్నులారా మీకు దండపెట్టి చెప్తున్న యథార్థాన్ని గ్రహించి ఎస్ అపార్ట్మెంట్ కి కంపల్సరీ ట్రాన్స్ఫార్మర్ పెట్టాల్సిందే. అది పెట్టడం వల్ల లైన్ లాసెస్ తగ్గుద్ది, కరెంట్ ఫ్లోయింగ్ అంటే డిస్టెన్స్ కూడా తగ్గుతుంది. కాబట్టి వ్యవస్థలో లాసెస్ తో పాటు నెట్వర్క్ స్ట్రెంథనింగ్ అవ్వడంతో పాటు ట్రాన్స్ఫార్మర్ మీద లోడ్ తగ్గడంతో పాటు మీకు ఇంటరప్షన్ తగ్గడంతో పాటు క్వాలిటీ సప్లై, నిరంతర సప్లై ఇవ్వడం వీలవుతుంది అనే వాస్తవాన్ని ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగి, రైతులతో పాటు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి అర్థమయ్యేటట్టు చెప్పాలి. రాజకీయాలు ఎవరైతే స్వలాభం గురించి జనాల్ని తప్పుదోవ పట్టించే విధంగా వ్యవహరిస్తున్నారో దాన్ని ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగి ఖండించాలి. సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ నాయకులు, విద్యుత్ సంఘ నాయకులు, విద్యుత్ యూనియన్ నాయకులు ఇమీడియట్ గా దీని మీద ఖండించడమే కాకుండా ఇంతకుముందులాగా రాస్తారోకు చేయడం, ఇంతకుముందులాగా నిరసన వ్యక్తం చేయడం, ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడు ఇంత దిగజార్చి ఆయన యొక్క పార్టీ బలోపేతానికి విద్యుత్ వినియోగదారుని పక్కదోవ పట్టించడం అంటే తప్పుదోవ పట్టించడం, వాళ్ళకి కూడా ఏదో మన కేటీఆర్ ఏదో హెల్ప్ చేస్తున్నట్టు, వ్యవస్థ ఏదో తప్పు చేస్తున్నట్టు అట్లా వ్యంగ్యంగా చేస్తున్న నాయకులకి విద్యుత్ సంస్థలని నలభై తొమ్మిది యూనియన్ల నాయకులు మూకుమ్మడిగా దాడి చేసి మన విద్యుత్ వ్యవస్థని కాపాడుకుందామని తెలియజేస్తూ ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులకి నమస్కరిస్తూ, ఎందుకంటే నీతివంతమైన సమర్థవంతమైన నాయకులు తొంభై తొమ్మిది శాతం ఉన్నారు. కానీ పనికి రాని సబ్జెక్ట్ లేని చెలక్తులు ఒలక్తులు చేస్తూ పనికి రాని సబ్జెక్టులో తలదూర్చే దుర్మార్గపు వాళ్ళు కేవలం సున్నా పాయింట్ సున్నా వన్ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళకి కూడా హెచ్చరిస్తూ మన వ్యవస్థని మనం కాపాడుకుందాం. జై హింద్.